సో మనకి IVF ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు ఆ కపుల్ ఎలాంటి మిస్టేక్స్ని అవాయిడ్ చేస్తే best ma'am? Like common mistakes ఉంటాయి, అవి చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ చెయ్యొద్దు అని మీరు చెప్తూ ఉంటారు, అవి ఎలాంటివి మ్యామ్?
సో రొటీన్గా ఎప్పుడైతే ఒక కపుల్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు లేకపోతే fertility ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తున్నారు అన్నప్పుడు స్మోకింగ్ క్విట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దీంతో పాటు ఏంటి అంటే ఆల్కహాల్ అనేది విత్ ఇన్ the limit ఒకేషనల్గా తీసుకోవడం that is okay. But మన డైట్ ప్లాన్ చేసుకోవడము, మన ఎక్సర్సైజ్ అనేది రొటీన్ షెడ్యూల్లో ఇన్కల్కేట్ చేసుకోవడము అండ్ వీటి రెండింటిని మెయింటైన్ చేసుకుంటూ మనం బాడీ మాస్ ఇండెక్స్ అంటే మన వెయిట్ని మెయింటైన్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఒబీసిటీ అంటే ఊబకాయం ఉన్న వాళ్ళలో ఏంటి అంటే వాళ్ళలో ఇన్ఫర్టిలిటీ అంటే ప్రెగ్నెన్సీ రావడంలో డిఫికల్టీ ఉంటుంది అండ్ ఒకసారి కన్సీవ్ అయ్యాక వీళ్ళలో అబార్షన్ రేట్ కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఒకసారి మనము బాడీ వెయిట్ని కూడా కంట్రోల్ చేసుకోవడం అనేది కూడా మన fertility మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట.
సో IVF తీసుకుంటున్న టైంలో భార్యాభర్తలు కలుస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మ్యామ్ వాళ్ళు?
సో IVF ఆన్గోయింగ్ ఉంది ప్రాసెస్ అన్నప్పుడు వాళ్ళకి ఇంజెక్షన్స్ వెళ్తున్నాయి వైఫ్కి అన్నప్పుడు depending on the day of stimulation యూజువల్గా ఏంటి అంటే వాళ్ళకి అబ్స్టినెన్స్ అనేది మనం అడ్వైస్ చేస్తామన్నమాట. Because ఎందుకంటే ఓవరీస్లో ఫాలికల్స్ పెరుగుతూ ఉంటాయి, సో ఓవరీస్ ఎన్లార్జ్ అవుతుంటాయి. సో ఇలాంటి వాళ్ళకి ఒక కాంప్లికేషన్ అవాయిడ్ చేయడానికి కూడా మనము అబ్స్టినెన్స్ అనేది చెప్పడం జరుగుతూ ఉంటుంది. అండ్ హెవీ ఎక్సర్సైజెస్ ఇలాంటివి అండ్ హెవీ వెయిట్స్ లిఫ్టింగ్ ఇలాంటివి కూడా అవాయిడ్ చేయమని చెప్తామన్నమాట.
సో విమెన్లో కొంతమంది ఎక్సెసివ్ ఓవర్ వెయిట్ ఉంటారు కదా మ్యామ్, సో వాళ్ళకి దానివల్లే ప్రెగ్నెన్సీ రాకుండా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళు మన IVFకి వచ్చినప్పుడు అలాంటి టైంలో చేస్తే IVF అవుట్కమ్ ఎలా ఉంటుంది మ్యామ్? పాజిటివ్గానే ఉంటుందా?
సో IVF అవుట్కమ్ అనేది ఒబేసిటీ ఉందా, మార్బిడ్లీ ఒబేస్ ఉన్నారా అనేది మనం బాడీ మాస్ ఇండెక్స్ని బట్టి చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ యూజువల్గా ఏంటి అంటే ఈ సివియర్ ఒబేసిటీ, మార్బిడ్ ఒబేసిటీ ఇలాంటి వాళ్ళకి మనము ఫస్ట్ కొంచెం వెయిట్ రిడక్షన్ అంటే ఐదర్ త్రూ బెరియాట్రిక్ సర్జరీ కావచ్చు, వాళ్ళకి ఒక సర్జన్ కన్సల్టేషన్ ద్వారా వాళ్ళ వెయిట్ రిడక్షన్కి ఒక ప్లాన్ని మనం ఫార్ములేట్ చేసుకొని తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడం అనేది వాళ్ళ అవుట్కమ్ మీద బెటర్ ఛాన్సెస్ ఉండే ఛాన్స్ ఉంటుంది అనమాట.
సో హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కనుక ఒకవేళ మనం IVF ఇస్తే వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు చెప్తాం మ్యామ్?
సో హార్ట్ ప్రాబ్లం అన్నట్టంటే మనము ఇనీషియల్ ఒక కార్డియాలజిస్ట్ ఎవాల్యుయేషన్ మనము చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో బేసిక్ ఆ హార్ట్ కండిషన్ ఏంటి, దానివల్ల వాళ్ళ జనరల్ health ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది అండ్ స్టేబుల్గా ఉన్నారా లేదా అండ్ ఒక ఫిట్నెస్ అనేది మనం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ హార్ట్ కండిషన్ ఏదైతే ఉందో దానికి వాళ్ళు కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఒక ఫిట్నెస్ లెటర్ కూడా తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. So with proper fitness, yes, when the cardiologist says she is she can be taken up without any risk లేకపోతే విత్ మినిమల్ రిస్క్ అన్నట్టు ఉన్నప్పుడు మనం వాళ్ళలో కూడా IVF స్టార్ట్ చేసుకొని, మనము మెయిన్గా ఏంటి అంటే ఈ కార్డియాక్ కండిషన్స్ ఉన్న వాళ్ళకి అనస్థీషియా ఇచ్చేటప్పుడు ఇంకేమైనా అడిషనల్ ప్రికాషన్స్ ఇవ్వాల్సి వస్తుందా అనేది చూసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. సో వీళ్ళకి ఒక ప్రీ అనస్థెటిక్ చెకప్ అనేది మనం ప్లాన్ చేసి ఇంకేమైనా అడిషనల్ ప్రికాషన్స్ ఉన్నాయి అన్నట్టంటే కపుల్కి కమ్యూనికేట్ చేయడము, అనస్థెటిస్ట్ని కూడా మనం డెసిషన్ మేకింగ్లో ఇన్వాల్వ్ చేయడము చాలా ఇంపార్టెంట్ అనమాట.